హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక ఇంట్రెస్టింగ్ విలేజ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న షూట్ చేశానండి. వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా టైం వచ్చేసి వీడియో షూట్ చేసినప్పుడు మధ్యాహ్నం అండి, మధ్యాహ్నం షూట్ చేశాను. నిన్న షూట్ చేశానని చెప్పాను కదా. ఇంకా చూసారు కదా ఇక్కడ ఏం చేస్తున్నారు పిల్లలు. ఈ ఇద్దరు పిల్లలు ఉన్నారు చూడండి, ఆడపిల్లలు ఇద్దరు, ఆమె పిల్లలు, మా చెల్లె కావాలి ఆమె. సరే మా బాబు, ముగ్గురు మస్తు ఆడుకుంటారండి, ఫుల్గా ఆడుకుంటారు, మంచిగా ఆడుకుంటారు. అసలు వాళ్ళు ఉన్నారు అంటే ఇక మా బాబు అయితే అసలు అన్నం తినడు, మంచిగా వాళ్ళతో పాటు ఆడుకుంటాడు అనమాట. ఓకే, ఇక్కడ చూసారు కదా బెండకాయలు తీసుకుంది మా అమ్మ, ఫ్రెష్ బెండకాయలు. టైం వచ్చేసి ఈవినింగ్ అండి, సిక్స్ అవుతుంది. ఆల్మోస్ట్ ఆల్ చీకటి పడడానికి ఇంకా టైం అయితే ఎంతో లేదనమాట, చీకటి పడిపోయింది ఆల్మోస్ట్. ఇక్కడ కోతులు చూడండి, కోతి ఒక్కటే, అంటే క్రౌడ్గా వస్తాయండి ఎప్పుడు వచ్చినా సరే. ఇంతకుముందు అయితే మా చిన్నప్పుడు చూద్దామంటే ఓకే ఎక్కడో ఒకటి కనిపిస్తే బంగారం లాగా చూసేవాళ్ళము. ఇప్పుడు అట్లా కాదు, ఇండ్లలోకి వస్తున్నాయి. మా విలేజ్లో మంచిగా తిరుగుతున్నాయండి. చితపలక చెట్టు ఎక్కి పూలు కోసుకొని తింటుంది. మా ఇల్లు చూడండి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, చాలా బాగుంది కదా చూడ్డానికి. చుట్టూ గ్రీనరీ, మధ్యలో మా ఇల్లు బాగుంది. నాకైతే బాగా నచ్చింది ఇట్లా చూసి చూడ్డానికి. ఇంకా లోపల కూడా బాగుంటుంది. ఇక్కడ మా బాబు చూడండి ఏం చేస్తున్నాడో, ఇసుక ఉంటే ఇసుకలో ఆడుకుంటున్నాడు అండి. ఆయన కొరకే నేను ఇక్కడ నించున్నాను, అస్సలు ఇంట్లోకి రావట్లేదు అనమాట, ఎంత పిలిచినా రావట్లేదండి. సరేలే అని చెప్పేసి ఇంకా నేనే ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. మా నాన్నేమో అన్నం తింటున్నాడు. కోళ్ళు అయితే ఇక చీకటి అయిందని చెప్పేసి ఇల్లు ఎక్కినాయి, చీ సారీ చెట్టు ఎక్కినాయి అండి. ఈవినింగ్ టైం అయిందంటే ఇంకా ఆటోమేటిక్గా అవే చెట్లు ఎక్కుతాయి. నైట్ టైం మొత్తం అన్నే పడుకొని మార్నింగ్ లెగుస్తాయి, బాగుంటుంది అట్లా వాటికైతే. ఇంకా చూసారు కదా నెక్స్ట్ డే మార్నింగ్ ఇదైతే. ఇక్కడ ఏం చేస్తున్నాను చూడండి, పొద్దున్నే లేవగానే ఊడ్చి కలాపి చల్లాను, కడపలకి ముగ్గు పెట్టాను. తర్వాత ఇక్కడైతే నేను రైస్ కడుగుతున్నానండి, ఆల్మోస్ట్ కడిగేసాను, ఎసరైతే పడుతున్నాను. ఇవి నానబెట్టిన తర్వాత ఇక్కడైతే నేను ఫస్టే అంట్లు తీసుకొచ్చి ఇక్కడ వేసాను. కొన్ని అంట్లు ఉన్నాయి, ఇంకా మరిన్నే ఉన్నాయిలేండి. ఈ అంట్లు అయితే కడగాలి. ఈ రైస్ ఫస్ట్ ఇంట్లో పెట్టేస్తాను, తర్వాత ఈ అంట్లు అయితే శుభ్రం చేస్తాను అండి. మా బాబు చూడండి ఏం చేస్తున్నాడో.
కిచెన్లో పసుపు డబ్బా ఉంటుంది కదా అండి, ఆ పసుపు డబ్బా అయితే తీసుకొచ్చి మంచిగా పసుపు అంతా వారబోసుకుంటూ ఆడుకుంటున్నాడు. మా నాన్న ఆల్రెడీ స్నానం చేశాడండి, బాత్రూమ్ పోయిండు. ఇంకా నేను బాత్రూమ్ పోతే అట్లా ఉంచాను, వదిలేను అసలు. బాత్రూమ్ వెళ్ళగానే స్నానం అయితే ఖచ్చితంగా చేపిస్తాను. ఇది హైదరాబాద్లో అయినా మా ఊర్లో అయినా. మా ఊరు పేరు చిల్లంచెర్ల అండి, బాగుంటుంది విలేజ్ కదా.
పసుపు డబ్బా తీసి
ఇంట్లో పెడితే మస్తు ఏడుస్తున్నాడు మా బాబు అయితే. ఎప్పుడు వెళ్ళినా సరే ఆ పసుపు డబ్బాతోనే ఆడుకుంటాడండి. ఓకే, ఇంకా చూసారు కదా. ఇక నేనైతే ఇప్పుడు ఏం చేస్తాను, నెక్స్ట్ పని అంటే వాటర్ వస్తుంది మాకు, బాటిల్స్లో వాటర్ పట్టాలండి. వాటర్ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇక చూసారు కదా ఇంతవరకు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఏం చేస్తున్నాను చూడండి. టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది మార్నింగ్. ఇంకా వంకాయలు అయితే కట్ చేస్తున్నాను, ఫ్రెష్ వంకాయలు అండి. ఇంట్లో బొడగాకరకాయలు, నెక్స్ట్ వంకాయలు, ఇంకేమంటారు ముళ్ళ వంకాయలు, ఇవన్నీ ఉంటాయి మా ఇంట్లో మంచిగా. మా బావి దగ్గర ఉన్నాయి ఈ చెట్లన్నీ కూడా. సరే, ఇదంతా కూడా నేను శుభ్రంగా కట్ చేశాను. ఒక్క పురుగు లేదండి వంకాయలలో, ఫ్రెష్ అంటే ఫ్రెష్ ఇక అంతే. ఇంకా ఇక్కడైతే ఇక టమాటో, ఆనియన్, వంకాయ అయితే కట్ చేశాను. ఇక్కడైతే కర్రీ చేద్దామని చెప్పేసి కూర అయితే ఇక వండడం స్టార్ట్ చేశాను. ఆయిల్ పోసుకున్నాను, జీలకర్ర వేసాను, ఆనియన్ వేసాను. తర్వాత వంకాయలు అయితే వేస్తున్నాను. Vankaya Curry ఇంకా చాలా బాగుంటుందండి మంచిగా వండేలాగా వండితే. ఒకసారి అటు ఇటుగా అంతా మిక్స్ చేసేసుకొని కొంచెం సాల్ట్ చల్లుకొని ఉడకబెట్టుకుందాము.
నేను ఈ వంట చేసేటప్పుడు టైము ఎనిమిదిన్నర అట్లా అవుతుందండి, లేట్ అయిందనే చెప్పాలి. ఇంకా ఊళ్ళల్లో అయితే చాలా తొందరగా చేసుకుంటారు వంట అయితే, ఏడు కల్లా మొత్తం అయిపోతుంది. తినడం అనేది ఎయిట్ థర్టీ నైన్ కల్లా ఇంకా కంప్లీట్ అయిపోతుంది అనమాట. నేను ఇక మా అమ్మ బావి దగ్గరికి వెళ్ళింది, నేను ఒక్కదాన్నే చేస్తున్నానండి పని, అందుకే అని చెప్పేసి ఇక లేట్ అయితే అయింది. సరే ఇక్కడ చూసారు కదా, కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. పసుపు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని కలుపుకుందాము. మూత పెట్టేసుకో ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకుందాము. ఇక్కడైతే రైస్ అయితే ఉడికింది, కంప్లీట్గా అయిపోయిందండి. ఇక రైస్ తీసేసి టీ అయితే పెట్టేస్తాను. పాలు పొద్దున్నే తీసుకొచ్చింది మా అమ్మ, టీ పెట్టేసుకొని టీ అయితే తాగేస్తాను అనమాట. టీ చూడండి ఎంత పలుచగా ఉంది, పాలు కూడా మంచిగా ఇవ్వట్లేరు వాళ్ళు. సరే ఇంకా ఇక్కడ చూసారు కదా, కర్రీ అయితే అయిపోయింది. స్టవ్ కూడా ఆఫ్ చేశాను. నాకు ఇట్లా వండుకుంటేనే ఇష్టం అండి, పులుసు పులుసు. రెండు మూడు టమాటోస్ వేసాను చిన్న చిన్నవి, ఉప్పు కారం అల్లం పేస్టు వాటర్ వేసి మంచిగా ఉడికించాను. కూర అయిపోయింది, అన్నం అయిపోయింది, టీ కూడా అయిపోయింది. నేనైతే బూందీ వేసుకొని తిందామని చెప్పేసి ఇందులో అయితే బూందీ వేసుకున్నాను. ఏంటంటే అండి, ఊళ్ళకు వస్తాయి మామూలుగా బండి మీద అమ్మడానికి వస్తారు బూందీ. వందకి త్రీ కేజెస్, బాగుంటుంది, స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. సరే అని చెప్పేసి మా అమ్మ ఇంతకుముందే తీసుకున్నట్టుంది. ఇంకా మేమైతే టీలో వేసేసుకొని తింటున్నాము. తొందరగా నానిపోతుందండి ఉట్టిగానే.
చూసారు కదా, ఇంకా తినేసాను నేను. పుదీనా కొత్తిమీర కొంచెం ఫ్రిడ్జ్లో ఉంటే వేయడం మర్చిపోయాను, వేద్దాం అనుకున్నాను. ఇంకా అయితే ఇక ఇప్పుడు ఫైనల్గా అయితే అది వేసాను. కొంచెం టేస్ట్ ఉంటుంది కదా. నాకు కోల్డ్ అయిందండి, టేస్ట్ స్మెల్ అసలు ఏమీ తెలియట్లేదు. టేస్ట్ గ్రంథులు అయితే కంప్లీట్గా పోయినాయి, అసలు తెలవట్లేదు. టైం వచ్చేసి మార్నింగ్ నైన్ అవుతుందండి.
సరే.
ఎండ కొంచెం ఎక్కువనే వస్తుంది. చూడండి, మేమైతే బావి దగ్గరకు వచ్చేసినాం. మా బాబు నేను బాక్స్ తీసుకొని, మా నాన్న మా అమ్మ బావి దగ్గరే ఉన్నారు. అంటే మాకు ఇంటికి దగ్గరలోనే ఉంటుందండి పొలం, చాలాసార్లు చెప్పాను కదా. చాలా అంటే చాలా దగ్గరగా ఉంటుంది. అట్లాంటి సరే రోజు రాము మేము, ఒక ఫోర్ ఫైవ్ డేస్ అట్లా ఇంటి దగ్గర ఉంటే ఒకసారి అయితే వస్తాం ఖచ్చితంగా పొలం దగ్గర చూడడానికి. చూడండి ఎంత పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉందో. ఇక్కడ మా నాన్న ఏం చేస్తున్నాడు చూడండి, పింక్ టీ షర్ట్. ఇక్కడ మా నాన్న ఏం చేస్తున్నాడు, పొలం అంతా దున్నిచ్చిండండి. త్రీ డేస్ ట్రాక్టర్ పెట్టి దున్నిచ్చిన తర్వాత వాటర్ పెట్టేసి ఇంకా వరాలు ఉన్నాయి గట్లు, ఆ గట్లు మొత్తం పారతో చెక్తున్నాడు అనమాట. వరాలు కొత్తగా వేసి ఇంకా నాటైతే వేయాలి. దానికి వరాలు వేయడానికి జనాలు దొరకట్లేరండి. అంటే ఇంకా ఎక్కువ మంది పీపుల్ అయితే హైదరాబాద్లోనే ఉంటున్నారు, వలస వచ్చి బతుకుతారు కదండి మామూలుగా. హైదరాబాద్లో బాగుంటుంది, మంచిగా డబ్బు సంపాదించుకోవచ్చు అని చెప్పేసి హైదరాబాద్ వస్తున్నారు. ఊళ్ళ ఊళ్ళల్లో అసలు ఎవరు ఉండట్లేరు. సరే ఇంకా మా పని మేమే చేసుకుంటున్నాము. పనులు దొరికితే పనులతోనే వేయించేవాడు మా నాన్న, కానీ ఇంకా మా నాన్న మా అమ్మే చేసుకుంటున్నారనమాట. చూడండి మా బావి చుట్టూ చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా బ్యూటిఫుల్గా చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ మార్నింగ్ చూడండి ఎంత బాగుందో క్లైమేట్ అయితే. డాగ్స్ చెప్పాను కదా, ఈ డాగ్స్ అయితే మంచి సెక్యూరిటీ అండి. ఇక్కడ ఉంటాయి కోతులు, ఆ నారు బీకకుండా, ఇంకా చెట్లు కూరగాయ మొక్కలు అవి ఇవి బీకకుండా మంచిగా ఉంటుంది. ఇది పత్తి చేను పక్కన వాళ్ళది. సరే ఇంకా ఇక్కడ చూసారు కదా అండి, ఇక్కడ నారు అన్నమాట. ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ అయింది పోసి, వడ్లు పోసి మంచిగా మొలిసిందండి, మంచిగా వచ్చింది, ఎదిగింది. ఇంకా దీన్ని అయితే ఇక ఒక వీక్ డేస్ టైం తీసుకొని నాటైతే వేసేస్తారు.
ఓకే ఫ్రెండ్స్.
ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you, thank you for watching. Next వీడియోలో కలుద్దాం.